నాలుగో తారీఖున జరగబోవు అసెంబ్లీ మరియు పార్లమెంటు ఎన్నికల కౌంటింగ్ సంబంధించి ఇప్పటికే నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో కూడా, ఐదు మండలాల్లో కూడా సమస్యాత్మక గ్రామాలను గుర్తించాము. అక్కడ పోలీస్ పికెట్లు కూడా ఏర్పాటు చేస్తాము. ప్రతి మండలంలో ప్రతి పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారికి కూడా ఒక నలుగురిని ఆర్మ్డ్ పార్టీ నుంచి స్ట్రైకింగ్ ఫోర్స్ లాగా తిప్పు తిరుగుతూ ఉంటారు వాళ్ళు. మూడు వీడియో కెమెరా కూడా ఏర్పాటు చేయడం జరిగింది ప్రతి ఎస్ఐకి. ట్రబుల్ మాంగర్స్ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళందరినీ బైండ్ ఓవర్ కూడా చేయించుకోవడం జరిగింది. సోషల్ మీడియా వాళ్ళకు కూడా దానికి సంబంధించి వాస్తవమైన సమాచారాన్ని తప్ప ఎలాంటి దీని లేని బేస్లెస్ సమాచారాలని పబ్లిక్ చేరవేసి పబ్లిక్ మధ్య, ప్రజల మధ్య ఎలాంటి గొడవలు, అల్లర్లు సృష్టించుకోకుండా ఉండటానికి వాళ్ళకు కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. కాబట్టి ప్రజలకి ఈ కౌంటింగ్ సంబంధించి చెప్పేది ఏంటంటే, ప్రశాంతంగా కౌంటింగ్ జరుగుతుంది, ఎలాంటి గాసిప్స్ నమ్మవద్దు. విలేజ్లో కూడా ఎలాంటి ఏమి పెట్టుకోవద్దు. ఒక స్పోర్టివ్నెస్గా, ఒక ఆటలో క్రీడలో గెలుపు ఓటములాగా స్పోర్టివ్గా తీసుకోవాలని, ప్రజలు ఎలాంటి అల్లర్లు సృష్టించినా నాన్ బెయిలబుల్ కేసులు ఇవన్నీ పెట్టడం జరుగుతుందని, వాటిలో పెట్టిన తర్వాత కూడా మళ్ళీ రౌడీ షీట్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఈ ఎలక్షన్కి సంబంధించి, కౌంటింగ్కి సంబంధించి ప్రజలు కొంచెం సంయమనం పాటించి ఎలాంటి అల్లర్లు, ఎలాంటి గొడవలు సృష్టించుకోకుండా ప్రశాంతంగా ఉండాలని కోవూరు నియోజకవర్గ ప్రజలందరినీ పోలీసు వైపు నుంచి కోరుతున్నాం.
Please subscribe my channel.